హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. భూమిని బయటికి గెంటేస్తాడు గగన్. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఈ ఇంట్లో అడుగు పెడితే మర్యాదగా ఉండదు, నువ్వు చావాలనుకుంటే ఇక్కడే చావు అని చెప్పేసి భూమిని రోడ్డుకి ఈడ్చి వెంటనే గేటు పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత భూమి చాలా బాధపడుతూ, బావా నువ్వు నా మెడలో మూడు ముళ్ళు కట్టావు బావా, నేను నీ మీద ఎందుకు అబద్ధం ఆడతాను బావా, నా మాట విను బావా అంటుండగా, నీ దొంగ వేషాలు నీ నల్లి కబుర్లన్నీ మీ నాన్నకు చెప్పు, బాగా వింటాడు. మూడు ముళ్ళు వేశానట, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి కబుర్లు చెప్పి ఎన్ని నాటకాలు ఆడుతున్నావు. అది ఎర్రి పప్పలకు చెప్పు, నాకు కాదు. అది కాదురా, ఎందుకు అలా అబద్ధం చెప్తుంది, ఒక్కసారి వినరా అని శారద అంటుండగా, అమ్మా ఒక్కసారి చెప్తే అర్థం కదా, నేను ఆర్డర్ వేశాను, తనకి మనకు ఎలాంటి సంబంధం లేదని, ఆకలి అవుతుంది వెంటనే లోపలికి పద అన్నం పెడుతూ అని చెప్పేసి ఈ విధంగా ఏం చేయలేని పరిస్థితిలో శారద కూడా గగన్ వెనకాల వెళ్తుంది. ఇక ఈలోపు ఉరుములు మెరుపులు చాలా వర్షం పడుతూ ఉంటుంది. ఇక వానలో నాంతూ భూమి ఉంటుంది. ఈలోపు ఆకలేస్తుందని చెప్పేసి పూర్ణి అన్నం వద్దంటే, ఏంటి నీకు బొట్టు పెట్టి చెప్పాలా అనేసరికి వెంటనే శివ పూర్ణి ముగ్గురికి భోజనం పెడుతూ ఉంటుంది. అప్పుడు శారద మనసు, అరే ఎంత తను ఇంటి కోడలురా, అలా వేధించినట్టుగా వర్షం పడుతుందిరా, కాస్త అర్థం చేసుకోరా, ఆడపిల్ల గురించి ఆలోచించరా అని అంటుండగా, అమ్మా నీకు చెప్తే ఒక్కసారి అర్థం కదా, అసలు నేను మూడు ముళ్ళు వేయలేదంటే ఇంటి కోడలని చెప్పేసి నువ్వు ఎలా అంటున్నావు అని చెప్పేసి గగన్ అంటాడు. ఈలోపు గగన్ అలా అన్నం తింటూనే ఉంటాడు. ఇక్కడ వాన ఉరుములతో వర్షం పడుతూ ఉంటుంది. బోర్న భూమి మాత్రం ఎట్టి పరిస్థితిలో నా చావు నా బ్రతుకు ఇక్కడే అని అక్కడే భీష్మించి నిలబడుతుంది. ఈలోపు గగన్ అందరు కలిసి అన్నం తిని ఎవరి రూములలో వాళ్ళు పడుకోండి, అంతేకాదు ఇప్పుడు భూమి వర్షంలో నానుతుందని ఎవరైనా వెళ్ళారనుకో ఇక నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి గగన్ అక్కడికి నుంచి పైకి వెళ్ళి తన రూమ్లో పడుకుంటాడు. శారద మాత్రం బాధపడుతూ ఉంటుంది. పూర్ణి శారద దగ్గరకు వస్తుంది. అమ్మా భూమి వర్షంలో నానుతుందమ్మా, చాలా వర్షం వస్తుంది, ఎలాగైనా అన్నయ్యని ఒప్పించి భూమిని లోపల తీసుకురా అమ్మా వాడు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు కదా, ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి అని చెప్పేసి ఈ విధంగా బాధపడుతుండగా శివ కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. అక్క, బావ నీ మెల్ల మూడు ముళ్ళు కట్టలేదని అబద్ధం ఆడుతున్నాడు. నువ్వు వానలో నానుతున్నావక్క, ఇప్పుడు నీ తమ్ముడినని తెలిసినా కూడా ఇప్పుడు లేనిపోని ఇంకా గొడవలు అవుతాయి, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నానని శివ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా పెద్ద ఉరుము వచ్చేసరికి గగన్ ఉలిక్కిపడి లేచి నిలబడతాడు. భూమి మాత్రం వానలో నానుతూనే ఉంటుంది. ఇక వెంటనే గగన్ తన రూమ్లో నుంచి కిందికి వచ్చేసరికి డోర్ తీసి ఓపెన్ చేసి చూసేసరికి భూమి వర్షంలో నాంతూ అలా ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇక గగన్ మాత్రం భూమి దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. భూమి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే భూమిని లోపల తీసుకొని వస్తాడు. ఇక అందరూ హాల్లోకి వస్తారు. కాళ్ళు చేతులు అలా నలుస్తూ ఉంటారు. భూమి మొత్తం ఇక జ్వరంతో ఒక్కసారిగా చాలా వణుకుతూ ఉంటుంది. వెంటనే శారద తన రూమ్లోకి తీసుకురమ్మని డ్రెస్ చేంజ్ చేసి డాక్టర్ని పిలిపిస్తుంది. డాక్టర్ ఈలోపు ఇంటికొచ్చేసరికి ఇక చాలా వర్షంలో నానేసరికి తనకి వైరల్ ఫీవర్ వచ్చిందండి. అంతేకాదు తన చేతులు కాళ్ళు కూడా చాలా ఈడ్చుకొచ్చినట్టుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఈలోపు వెంటనే డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత, అమ్మా నేను సానుభూతితో లోపల తీసుకొచ్చాను, ఈ ఇంటి కోడలిగా కాదు, ఏదో మెడలో తాళేసుకొని వచ్చి నువ్వే కట్టావు బావా అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తే నమ్మే ఎర్రి పప్పలైతే ఇక్కడ ఇవ్వలేరు. రేపొద్దున తను ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. ఎందుకు లోపల తీసుకొచ్చానంటే ఈ నింద నా మీద పడకూడదని నేను సానుభూతితో మాత్రమే తీసుకొచ్చాను, నా భార్య కాదు, ఈ ఇంటి కోడలుగా కాదు అని చెప్పేసి ఈ మాట విని భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు వెంటనే సంతోషంతో కేపీ శారదకు ఫోన్ చేస్తాడు. ఇక శారద, మన కోడలు ఎలా ఉంది? గగన్గాడు ఇక భూమిని చక్కగా చూసుకుంటున్నాడా? ఏంటి శారద అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు? ఇక ఇక్కడ జరిగిందంతా చెప్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గగన్ భూమి మెళ్ళో తాళి కట్టలేదని చెప్పేసరికి ఒక్కసారిగా కేపీ షాక్ అయిపోతాడు. ఇదేంటి, వాడు కట్టాడనే కదా భూమి నిజం చెప్పింది, అంతేకాకుండా వీడియో క్లిప్ కూడా ఇప్పుడు ఇక్కడే ఉంది. అంతేకాదు ఉదయ్ చేతిలో ఆ వీడియో క్లిప్ ఉంది. వీళ్ళిద్దరూ పెళ్ళైనట్టుగా కూడా ఆల్రెడీ సాక్ష్యం కూడా ఉంది. ఏమంటున్నారండి? అవును శారదా, వాడు తాగిన మైకంలో భూమి మెడలో తాళి కట్టాడు. కావాలంటే ఎలాగైనా నేను సాక్ష్యం తీసుకొస్తాను. వాడు నమ్మిన నమ్మకపోయినా భూమి మెడలో కట్టిన తాళి నిజమైతే కాకుండా పోదు కదా. ఈ సాక్ష్యం కూడా అబద్ధం కాదు కదా. వాని పిచ్చి వేషాలతో తనని ఇంకా బాధ పెట్టకను. ఎందుకంటే ఇక్కడ భూమి పేరు తీస్తేనే మండిపడుతున్నారు. ఆ ఇంటి కోడలైనా ఇక నుంచలైనా వాడితో సంతోషంగా ఉంటుందని నేను ఎంతో సంతోషపడ్డాను. కానీ అక్కడ కూడా తనకి కష్టమేనా? అసలు ఎందుకు తనని అలా అపార్థం చేసుకుంటున్నాడు వీడు? నేను వెంటనే వస్తున్నానని చెప్పేసి ఇక అపూర్వతోని ఎలాగైనా భూమిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఉదయ్ ఫోన్ చేస్తాడు. ఇక ఇక్కడ ఉదయ్తో అపూర్వ ఈ విధంగా అంటుంది, ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళి ఆ ఇంటికి వెళ్ళినా ఈ ఇంటికి ఏం కానీ చచ్చిందని చెప్పేసి బావ అనుకుంటున్నాడు కాబట్టి భూమి గురించి ఆలోచన పక్కన పెట్టు ఉదయ్ అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఇక మరోవైపేమో నక్షత్రం మాత్రం గగన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఊహల్లో కలలు కని ఎలాగైనా భూమిని టార్చర్ పెట్టాలని చెప్పేసి అనుకుంటుంది. కానీ అనుకున్న ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఎలాగైనా దాన్ని చంపేస్తే కానీ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కేపీ ఆ సాక్ష్యాన్ని ఎలాగైనా సంపాదించి వెంటనే ఆ వీడియో క్లిప్ పట్టుకొని శారదింటికి వస్తాడు. ఈలోపు కేపీ చూసి గగన్, అసలు ఎవడివి నువ్వు? నా ఇంట్లో ఏ అధికారం ఉందని నువ్వు అడుగు పెడుతున్నావు? గగన్, నేను చెప్పేది వినురా, భూమి ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు చాలా అపార్థం చేసుకుంటున్నావు. ఒక్కసారి ఈ వీడియో క్లిప్ ఒక్కసారి చూడు. ఏంటి నీతో కూడా నాటకం ఆడిచ్చిందా? ఓహో, పర్ఫార్మెన్స్ ఒకరు మించి ఒకరు ఇరగదీస్తున్నారు కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఈ వీడియో చూడు శారదా అని చెప్పేసి అంటున్నాడు. అసలు నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి కేపీ మీద గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అమ్మ వెంటనే భూమిని ఇంట్లో నుంచి పంపించు అని చెప్పేసి అంటుండగా ఇక అరే ఒక్కసారి చూడరా అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా, అసలు నువ్వు ఇంట్లో అడుగు పెట్టలేదంటే వీడియో చూపెట్టడానికి కొత్తగా కథల్ని పట్టుకొచ్చావా అని చెప్పేసి అంటుండగా వెంటనే కోపంతో గగన్ చెంప పగలు కొడతాడు కేపీ. నువ్వు మనిషివేనారా, వాడిలాగా మృగంలా తయారయ్యావు. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు అది నీ ఇష్టం అని చెప్పేసి వెంటనే ఆ వీడియో క్లిప్పు కేపీ చూపిస్తాడు. భూమి మేడలో తాళి కట్టింది గగన్ అని చెప్పేసి వీడియో క్లిప్ చూసిన గగన్ షాక్ అయిపోతాడు. మరి ఏ నిర్ణయం తీసుకుంటాడు? భూమిని ఆ ఇంటి భార్యగా ఒప్పు మీరందరూ కలిసి నాటకం ఆడుతున్నాడని చెప్పేసి కేపీ మీద గట్టిగా అరుస్తాడనేది రివ్యూలో తెలుసుకుందాం. మరి భూమి జీవితం ఎలాంటి మలుపులతో కథతో తిరగబోతున్నది ఊహించంతో ట్విస్ట్తో మరింత వీడియో ద్వారా మీ ముందుకు తెలియజేయను.